నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి పాలిచ్చే ఆవులు, నెక్స్ట్ గేదెల ధరలు ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అడుగుదాం. ఇక్కడైతే ఉంది పెద్ద ఆయన దగ్గర. ఎంత చెప్తుండో రేటు. పెద్దన్న, ఏం చెప్తున్నా రేట్ ఇది?
26.
ఆ?
26.
1 లక్షనా?
26,000.
ఇంత 26,000? ఆహా. 26,000 చెప్తున్నాడు. ఇది వచ్చేసి ఎన్ని ఈతలు అది?
మూడు ఈతలు.
మూడు ఈతలు ఆవు 26,000. ఏ అంత తక్కువ? దూడకే ఉంది కదా? ఎవరు మీది? ఐజా. ఓకే, పాలెన్ని ఇస్తుంది?
3 లీటర్లు ఇస్తుంది.
3 లీటర్లు పూటకా? పూటకు 3 లీటర్ల పాలు ఇస్తుంది అంట ఇది. 26,000 చెప్తుండు, ఇంత తక్కువ అని నేను పరిచయం అవుతున్నా. 26,000. ఐజా నుంచి వచ్చింది ఇక్కడ వచ్చేసి అమ్మకానికి. రైతువా వ్యాపారమా? రైతువేనా? ఓకే, 26,000 అంటే. ఇక్కడ వ్యాపారస్తుడు ఇక్కడ వచ్చేసి ఇది ఏం రేట్ చెప్తుండో ఈ ఆవులను ఒకసారి కనుక్కుందాం రేటు పెబ్బేరు మార్కెట్లో. ఏం చెప్తున్నా రేటు ఇవి?
72 చెప్పాను.
ఇదే పాలెన్ని ఇస్తుంది?
14 లీటర్లు.
14 లీటర్లు పూటకా?
13, 13.
పూటకా?
7, 5.
7, 5. అది?
అది ఇంకా ఏం లేదు, సూటిది అది.
అది సూడితోనే ఉందా? దూడకి ఏ ఉందా, పోతుంది?
పోతుంది.
దూడ ఉంది. ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి ఆంధ్ర నుంచి వస్తారు అమ్మకానికి ఆవులు పెబ్బేరు మార్కెట్కి. ఈసారి ఎక్కువ తెచ్చలేనట్టున్నాడు, మూడు ఆవులే ఉన్నాయి మార్కెట్లో అయితే. ఆవులు అనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి, ఇలాంటి ఆవులు అయితే దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇప్పుడు ఉన్నాయి, ఒకసారి అడుగు. అన్న, ఏం చెప్తున్నారు రేటు?
56 చెప్తానా.
56. ఎన్ని ఈతలు?
రెండో ఈత.
రెండో ఈత. దూడ కేనా పోతా?
పోతు.
పోతు దూడ ఉందా? పాలు ఏం చెప్తున్నావు?
పాలు పొద్దున 3 ఇస్తుంది, సాయంత్రం 2 ఇస్తుంది.
5 లీటర్లు రోజుకి. రోజుకి 5 లీటర్ల పాలు చెప్తున్నావు. ఎవరు?
మునగాల.
మునగాల. గద్వాలనా?
కాదు, అక్కడ కర్నూలు.
కర్నూలు.
గూడూరు మండలం.
గూడూరు మండలం మునగాల. అడిగిరు ఎవరన్నా? ఎంతవరకు అడిగిరు? 45. 45 వరకు అడిగినంట దీన్ని. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. గూడూరు మునగాల అంటే కర్నూలు జిల్లా వస్తుందంట. ఇలా పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. కానీ అంటే ఇది అడుగుతుండ్రంట, ఇది ఎప్పుడైనా వ్యాపారం అయిపోతుంది, అందుకే వీటి ధర అనేది ఏం అడగట్లేదు. ఈరోజు కొన్ని మార్కెట్కి అయితే కొద్దిగా వచ్చినాయి గేదెలు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తున్నా అన్న. ఏం చెప్తున్నా రేట్ ఇది?
ఇది 46,000 చెప్తున్నానా.
46,000 చెప్తున్నా. ఎన్ని తలది?
ఫస్ట్ ఇస్తానా.
మొదటి తన 46,000 చెప్తున్నావు. పాలు
పాలు 3 2.
3, 2 అంటే
ఫస్ట్ ఈత ఇది.
రోజుకు 5 లీటర్ల పాలు చెప్తున్నా.
ఇది 3లో పడిందన్నా, 2 నెలలు 3.
ఎవరు మీదే? ఎవరు?
నాది కొత్త కూడా ఏటోతల
ఏటి అవతల కొత్తకోట అంటే కర్నూలు జిల్లా వస్తుంది.
కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
ఫోన్ నెంబర్ లేదు మనకి, సెల్ టచ్.
లేదా? ఇక్కడ వచ్చేసి వ్యాపారస్తుడు ఫోన్ నెంబర్ లేదంటుండే. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తున్నాను. ఇతను వచ్చేసి వ్యాపారస్తుడు, ఇక్కడ లోకల్ వ్యాపారస్తుడు కాబట్టి రేట్ అనేది చెప్పాడు. చాలాసార్లు అడిగి చూసినాం. పెబ్బేరు మార్కెట్లో ఉండే వ్యాపారస్తులు అయితే పెబ్బేరు వాళ్ళు వ్యాపారస్తులు అయితే చెప్పరు, బయట వాళ్ళు అయితే చెప్తారు. పెబ్బేరు ఇక్కడ కూడా ఉన్నాయి కానీ ఇక్కడ అయితే క్యాండిడేట్ అయితే లేడు. నెక్స్ట్ ముందుకు వెళ్దాం, సరే అడుగు వీటి ధర ఏం చెప్తున్నా. నా మీదేనా? ఏం చెప్తున్నా అన్న రేటు?
65 చెప్పిన.
65. పాలు 3, 4 చెప్తున్నా.
3 4.
ఇది వచ్చేసి 65,000 అంటుంది. ఇక్కడ వచ్చేసి 3, 4 పాలు చెప్తున్నా.
65 65 పోతుంది. 55 సోయిల్స్ ఇది.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. వచ్చేసి పెద్ద సైజు బర్రెలు, ఒట్టి బర్రెలు లేక ఉన్నాయి మార్కెట్కి అయితే వచ్చినాయి. ఏం చెప్తున్నా అడుగుదాం ఒకసారి రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
1.70 చెప్పిన.
రెండు కలిసా కట్టినాయా?
ఇది 7 నెలల కట్ట, అది 6 నెలల కట్ట.
అవి 6 నెలలు, ఇది 7 నెలల కట్ట అంట. ఎంత? 1.50? 1.50?
1.70.
1.70. 1,70,000 చెప్తున్నా అంటే ఇద్దరు. ఎవరన్నా? ఎవరు?
పచ్చర్ల.
పచ్చారులో. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
పచ్చర్ల 1,70,000 చెప్తుండే ఇక్కడ వచ్చేసి. పచ్చర్ల అంటే మండలం ఏది వస్తుంది మీది?
రాజోలి.
రాజోలి అంటే డ్యామ్ పక్కల్లా?
సుంకేసుల డ్యామ్ పక్కన.
సుంకేసుల డ్యామ్ పక్కన. కర్నూలు వస్తుంది మీకు జిల్లా?
చాలా ఇది పెద్దలు.
గద్వాల జిల్లా వస్తుంది.
నెంబర్ చేయడానికి రాదని వస్తుంది.
ఇతను. ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
విజయులు.
విజయ్లు. ఇతను వచ్చేసి పచ్చర్ల గ్రామం. అంటే ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే వాళ్ళ ఊరికి వెళ్తే ఉండొచ్చు ఒకవేళ ఉంటే. ఇంకా ఉన్నాయా ఇవేనా?
ఉండే, ఇంకా రెండు ఉన్నాయి.
ఇంకా రెండు అమ్మేటివి ఉన్నాయా?
రావు.
ఇంకా రెండు ఉన్నాయంటే అమ్మేటివి ఇతని దగ్గర వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది?
90 చెప్పినా.
90. ఎన్ని ఈతలు అది?
ఇది మూడో అవుతుంది.
మూడో ఈత. కట్టిందే కొట్టిదే?
కట్టింది.
ఆహా. అడుగుతుండ్రా ఎవరైనా? ఎంతవరకు అడుగుతాం? దీని అయితే అడుగుతున్నా వ్యాపారస్తులు. కానీ పాలు ఏం చెప్తారు? పాలు పాలు
పాలు పూటకు 6 లీటర్ ఇస్తుంది.
పూటకారా? పూటకార అంటే రోజుకు 12 లీటర్లు చెప్తున్నా. రోజుకు 12 లీటర్ల పాలు చెప్తుంది ఇతడు వచ్చేసి మార్కెట్ వ్యాపారస్తు.